kondapalli bommalu, ఏటికొప్పాక బొమ్మలుమన సంస్కృతి సంప్రదాయాల ప్రతీకలు.
Kondapalli toys కావాల్సిన వుడ్ రిక్వైర్మెంట్ తెల్ల పునికి అంటారు, Geosia rotariiformis, comes from the forest sir.
ఈ కళలకు అవసరమైన చెట్లను అటవీ ప్రాంతాలలో పెంచాలి.
అక్కడ ఒక 400 కుటుంబాలు దీని మీద బతుకున్నాయి sir. It's also geographical indication, world famous toy sir.
This is our culture.
Yes sir.
Kondapalli toys is our culture. Etikoppaka toys మన కల్చర్. ఆ ఇద్దరు కలెక్టర్స్ ఈ రెండు కాపాడుకోవాలి.
Sir,
forest area కూడా మీరు ఆ ట్రీని పెంచాలి. అక్కడ మీరు అది ఒక ప్రాజెక్ట్ తీసుకోండి, చిన్న చిన్న, you get it.
Kondapalli toys కావాల్సిన వుడ్ రిక్వైర్మెంట్ సార్, తెల్ల పునికి అంటారు, Geosia rotyliformis, comes from the forest sir. అక్కడ ఒక 400 కుటుంబాలు దీని మీద బతుకున్నాయి sir. It is also geographical indication, world famous toy sir.
This is our culture.
Yes sir.
Kondapalli toys is our culture. Etikoppaka toys మన కల్చర్. ఆ ఇద్దరు కలెక్టర్స్ ఈ రెండు కాపాడుకోవాలి.
Sir.
Forest area కూడా మీరు ఆ ట్రీని పెంచాలి. అక్కడ మీరు అది ఒక ప్రాజెక్ట్ తీసుకోండి, చిన్న చిన్న, you get it.
Sure.